హసన్బాద స్థానిక అంబేద్కర్ సమీకృత హాస్టల్లో భారత జాతీయ ఉద్యమ విప్లవ వీరుడు చంద్రశేఖర్ ఆజాద్ 118వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి హాస్టల్ వార్డెన్ అబ్బిరెడ్డి శ్రీనివాస్, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం, రామచంద్రాపురం నియోజకవర్గం బీసీ సెల్ కన్వీనర్ కడలి రాంపండు, పీడీఎస్యు నాయకులు కరిపోతుల నవీన్ తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఉద్దేశించి పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ, భారత స్వతంత్ర ఉద్యమంలో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన కోదమసింహం ఆజాద్ చంద్రశేఖర్ అన్నారు.
118వ జయంతి కార్యక్రమం హసన్బేద స్థానిక అంబేద్కర్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా దేశభక్తి భావాల్ని పెంపొందించుకోవాలా. ఎందువల్లంటే దేశభక్తి అనేది నానాటికి దేశంలో తగ్గుతుంది. ప్రధానంగా దేశం కోసం, దేశముక్తి కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక మంది జాతీయ ఉద్యమంలో అమరులయ్యారు. ఆ క్రమంలోనే చంద్రశేఖర్ ఆజాద్ మధ్యప్రదేశ్లో బావర్ అనే గ్రామంలో 1906 జూలై 23వ తేదీన ఆయన జన్మించాడు. అప్పటికే దేశంలో అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా. ఆ క్రమంలోనే ఆయన వందే మాతరం ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, చౌరీ చౌరా లాంటి ఘటనలకి వ్యతిరేకంగా ఆయన జాతీయ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ క్రమంలోనే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయని క్రమంలోనే చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు లాంటి వీళ్ళందరూ కూడా 24 సంవత్సరాల వయసులోనే అమరత్వం చెందారు. అటువంటి యువతను నేడు విద్యార్థులు, యువకులు కూడా మరి స్ఫూర్తిగా తీసుకోవాలా. దేశభక్తి భావాల్ని పెంపొందించుకోవాల్సిన అవసరం నేడు దేశంలో ఉంది. ఒక పక్కన తెల్లదొరలు పోతే దేశంలో నల్లదొరల పాలన కొనసాగుతుంది. ఈ నల్లదొరలు దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు. అదేవిధంగా దేశంలో సహజ వనరులు కూడా బహుళజాతి కంపెనీలు తాకట్టు పెడుతున్నారు. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి దేశంలో విద్యను కాషాయీకరణిస్తున్నారు. విద్యార్థులందరూ కూడా దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలా. అందులో భాగంగానే విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో సమస్యలకు ఏదైతే సమస్యలు ఉన్నాయో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలా. ఒక పక్కనే కాలేజీల్లోని స్కూల్లోని అమ్మఒడి, విద్య దీవెన, వసతి దీవెన రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులకు వ్యతిరేకంగా ఎవరైతే భారత జాతీయ ఉద్యమంలో చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్ లాంటి వీరి స్ఫూర్తితో పోరాటం చేయాలని మేము కోరుతున్నాం.